Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనము. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ప్రియమైన వర్లరా, యోబు స్నేహితుడైన బిల్దదు యోబుతో మాట్లాడుతున్నాడండి. ప్రియమైన వర్లరా, మనం జాగ్రత్తగా ఆలకిస్తే యోబు తన జీవితంలో ఉన్న నవ్వుని దేవుడు తీసివేశాడని మరి తన స్నేహితుడైన బిల్దదు అనుకుంటున్నాడు. ప్రియమైన వర్లరా, మరి వేదనలో ఉన్నాడు, వ్యాధిలో ఉన్నాడు, భయంకరమైన శ్రమలో యోబు ఉన్నాడు. కాబట్టి ఆ యోబుతో మాట్లాడుతున్నాడు. అయినా మొదటి వచనం మొదలుకొని చివరి వచనం వరకు ఆలోచన చేస్తే మరి బిల్దదు అంటున్నాడు, ప్రియమైన వల్ల నువ్వు జాగ్రత్తగా వెతుకు దేవుణ్ణి, ఆయన ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడని. చివరి వచనం అంటున్నాడు, నీకు నోటి నిండా నవ్వు ఆయన కలగజేస్తాడు, ప్రహర్షముతో నీ పెదవులని ఆయన నింపుతాడు. అంటే ఆనంద ధ్వనులని నీ నోటి నిండా ఆయన నింపుతాడు అన్నట్లుగా. నిజమే, నవ్వు అనేది మానవ జీవితంలో ప్రియమైన వల్ల దేవుడిచ్చిన గొప్ప బహుమానం అండి. బ్రతికినంత కాలము నవ్వుతూ బ్రతకాలని చెప్తూ ఉంటారు పెద్దలు. కావున ఆనాడు అబ్రహాముకి బహుమానంగా ఇస్సాకుని ఎలా ఇచ్చాడు అంటే నవ్వుని బహుమానంగా దేవుడు ఇచ్చేవాడండి. కాబట్టి తన యొక్క యోబు జీవితంలో నవ్వు అనేది బహుమానమైనదే. తన పిల్లలు, తన భార్య, తన కుటుంబం, తన పనివారు, తన ఆస్తి, చక్కగా నీతిమంతుడుగా, న్యాయవంతుడుగా, యథార్థవంతుడుగా తన జీవితం అంతా ఆనందమేనండి. మరి అటువంటి ప్రహర్షముతో, ప్రహర్షం అంటే ఆనంద ధ్వనులు ప్రియమైన వల్లరా, మరి అటువంటి ఆనంద ధ్వనులని దేవుడు ఖచ్చితముగా యోబుకు దయచేశాడు. కావున యోబు జీవితాన్ని సాదృశ్యంగా మనం ఆలోచన చేస్తే ఎవరెవరైతే అవమానంగా ఫీల్ అవుతున్నారో, వ్యాధిలో ఉన్నారో, బాధలో ఉన్నారో, ప్రతి ఒక్కరికి కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి, దేవుని యందు ప్రియమైన వల్లరా ఆధారపడి దేవునిపై జీవించిన వారికి ఖచ్చితముగా నవ్వును దేవుడు కలగజేస్తాడు. ప్రహర్షమును, ఆనంద ధ్వనిని దేవుడు కలగజేయబడండి. అటువంటి సామర్థ్యము ఆ ప్రభు దగ్గర ఉన్నది. కావున ప్రతి ఒక్కరు కూడా యోబు వలె ప్రార్థిస్తూ నమ్మకముగా ఆయన మీద ఆధారపడితే ఖచ్చితముగా ఆనంద ధ్వనులతో నీ జీవితాన్ని దేవుడు నింపుతాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.